ఆధ్యాత్మిక సేవలోనే కాదు, సేవా కార్యక్రమాలలో కూడా ముందుంటామని నంబూరులోని కల్వరి టెంపుల్ నిరూపించింది. ఇందులో భాగంగానే విజయవాడ వరద బాధితులకు తమ వంతు సాయంగా నిత్యావసర సరుకులను కల్వరి టెంపుల్ నుండి విజయవాడకు పంపించింది.
మరి ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్సుమాంజలు. మరి భారతదేశానికి ఒక కొండ ఒక అండ మరి దైవజనులు సతీష్ కుమార్ గారిని చెప్పొచ్చు. ఎంచేతంటే మరి తెలుగు రాష్ట్రాలైన AndhraPradesh, Telangana, రాయలసీమ ప్రాంతాల్లో ఎప్పటి నుంచో మరి కల్వరి టెంపుల్ నిర్వహిస్తున్న దైవజనులు మరి ఈ విధంగా చేయటం అనేది హర్షణీయం. ప్రభుత్వాలకు మించి మరి పది సంవత్సరాల క్రితం అయితే కర్నూలులో ఇలాంటి ఇంతటికన్నా పెద్ద వరద వచ్చినప్పుడు దైవజనులు స్వయంగా వెళ్ళి మరి ఆ ప్రాంతాన్ని దర్శించి కనీసం ఇరవై వేల మందికి ఇట్లాంటి మరి కుటుంబానికి సరిపడా ఆహార పదార్థాలు అప్పుడు ఆయన స్వయంగా పంపిణీ చేశారు. ఇలా మీకు తెలిసిన విషయమే, మరి రెండు సంవత్సరాల క్రితం కోవిడ్లో కూడా మరి ఎంతో ప్రపంచాన్ని అల్లాడించిన కోవిడ్ సెంటర్ను కూడా మరి అయ్యగారు దైవజన సతీష్ కుమార్ గారు ప్రారంభించి ఆలయాలన్నీ కోవిడ్ సెంటర్గా మార్చి ఐదు లక్షల మందికి ఆహార పదార్థాన్ని అందించి వేల మందికి మరి ప్రాణదాత అయిన మన సతీష్ అయ్య గారి గురించి మీకు అందరూ తెలిసే ఉంటుంది. అలాగే ఈరోజు కూడా మన గత శనివారం నుంచి కూడా మరి దైవజనులు ఆదేశించిన ప్రకారం మరి శనివారం నైటే వరద వచ్చినప్పటికీ ఆదివారం ఉదయమే మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి సతీష్ కుమార్ గారు విజయవాడ ప్రాంతాల్లో మరి సింగనగర్ కానివ్వండి, సితార సెంటర్ కానివ్వండి, అన్ని సెంటర్లో కూడా మేమందరం వెళ్ళి నిన్నటి వరకు కూడా నుంచి పదివేల మందికి ఆహార పదార్థాలు, వాటరు, బిస్కెట్లు సప్లై జరిగింది. మరి దైవజనులు ఎంతో మరి ఎప్పటి నుంచి ప్రజల్ని ప్రేమించి దైవ కలవటి ఎన్నో ఆశ్చర్యకర పరిస్థితులను ఆయన చేస్తూనే ఉన్నారు. ఎన్ని విపత్తులు ఏదైనప్పటికీ కూడా దైవజనులు ఎంతో సాహసంతో మరి ఎవరూ చేయలేని పనులు దైవజనులు సతీష్ కుమార్ చేస్తున్నారు అనడంలో అశక్తి కాదు. మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి చోట. ఈరోజు కూడా మరి ఎంత ఇదిగో కనీసం ఒక కిట్ అండి ఇది. దీంట్లో ఒక కుటుంబానికి సరిపడా పదార్థాలు ఇరవై కేజీలు బరువు ఉంది. మరి పది రోజులు సరిపడా కిట్ని ప్రతి మరి ఫోన్ చేసిన వాళ్ళందరికీ దైవజనులు అనౌన్స్ చేశారు. మరి అడిగిన వారందరికీ కూడా మరి వెళ్ళి స్వయంగా వెళ్ళి మేము ఇస్తున్నాం దైవజనులకి. మరి దైవజనులు చెప్పినట్లుగానే ప్రతి ఒక్కరికి కూడా మేము వెళ్ళి ఇవ్వాలని తలంచాం. దైవజనులు కూడా బయట కూడా మా వాహనాలు రెడీగా ఉన్నాయి. మేము వెళుతున్నప్పుడు మీ ద్వారా మీరు కూడా ఎంతో మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాము.